హరే కృష్ణ. చాలామంది భగవద్గీత, భాగవతం ఇత్యాది గ్రంథాలను ఉచితంగా ఇస్తారా అని అడుగుతూ ఉంటారు. అవును, ఉచితంగా ఇస్తాం. కానీ ఉచితం అనేటువంటి పదానికి అర్థం తెలుసుకోవాలి. ఇంగ్లీష్లో ఫ్రీ అనే పదం సంస్కృతంలో ఉచితం అనే పదానికి సమానం కాదు. ఫ్రీ అంటే అవతలి వ్యక్తి యొక్క పరిస్థితిని పరిగణించకుండా, అవతల వ్యక్తి మనం ఇచ్చేటువంటి వస్తువుని ఉపయోగించుకోగలడా లేదా అనేవి ఏవి కూడా చూడకుండా ఒక వస్తువుని ఇచ్చేసినట్లయితే దానిని ఫ్రీగా ఇవ్వడం అంటారు. కానీ ఉచితము అంటే దేశకాలమాన పాత్రలను పరిగణించి ఇచ్చేటువంటి దాన్ని ఉచితంగా ఇవ్వడం అని చెప్పి అంటారు. అంటే అవతలి వ్యక్తి ఎవరికైతే మనం ఆ వస్తువుని ఇస్తున్నామో వారి యొక్క పరిస్థితికి తగిన విధంగా మనం ఆ వస్తువుని ఇస్తే దానిని ఉచితంగా ఇవ్వడం అని చెప్పి అంటారు. కాబట్టి ఒక వ్యక్తి నిజంగా ఈ ఆధ్యాత్మిక గ్రంథాలను కొనుగోలు చేసేటువంటి పరిస్థితిలో లేకపోతే, కానీ అతనికి చదవాలనేటువంటి ఆధ్యాత్మిక ఆసక్తి ఉన్నట్లయితే అలాంటి వ్యక్తికి ఇవ్వబడినటువంటిది దానము అని అనబడుతుంది. ఎందుకంటే ఆ వస్తువుని తీసుకోవడానికి అతడు యోగ్యుడు కాబట్టి అది ఉచితము అంటే అర్థం. కానీ ఒక వ్యక్తి ఆ గ్రంథాన్ని కొనుగోలు చేయగలిగినటువంటి ధనం ఉన్నప్పటికీ ఆ ధనాన్ని ఇంద్రియ భోగం కోసం వాడాలనుకుంటాడే తప్ప ఆధ్యాత్మిక గ్రంథాలను కొనుగోలు చేయాలనే ఆసక్తిని కలిగి లేకపోతే ఆ వ్యక్తికి ఇస్తే అది సరైనటువంటి దానం కాదు. ఎందుకంటే భగవద్గీతలో పదిహేడవ అధ్యాయంలో అదేశకాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతం అవజ్ఞాతం తత్తామసముదాహృతం. అపవిత్రమైన ప్రదేశములో తగని సమయంలో అయోగ్యులైనటువంటి వ్యక్తులకు లేదా తగినంత శ్రద్ధ గౌరవము లేకుండా చేసే దానము తమోగుణములో ఉన్నదిగా చెప్పబడుతుంది. అందుచేత ఎవరికైతే భగవద్గీత చదవాలనేటువంటి ఆసక్తి లేని వారికి దానంగా ఇచ్చినట్లయితే అది ఫ్రీగా ఇచ్చినట్టు అవుతుంది. కానీ ఫ్రీగా ఇవ్వడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. మనం ఉచితంగా ఇవ్వాలి. అంటే అవతల వ్యక్తి యొక్క పరిస్థితిని అనుసరించి దానిని స్వీకరించే యోగ్యత ఉందా లేదా అని చూసి ఇస్తే అప్పుడు దానిని ఉచితంగా ఇవ్వడం అని చెప్పి అంటారు. మరి ఈ భగవద్గీత ఇత్యాది గ్రంథాలను మనం కేవలం ముద్రణ ధరకే అవతల వారికి ఇస్తూ ఉంటాం. కానీ అవతలి వారు కేవలం ముద్రణ ధర మాత్రమే కాకుండా తమ యొక్క సామర్థ్యాన్ని బట్టి వీలైనంత ఎక్కువగా ధనాన్ని చెల్లించి ఆ వస్తువుని తీసుకోవాలి. ఎందుకంటే ఇవి భౌతికమైనటువంటి వస్తువులు కాదు, ఇవి ఆధ్యాత్మికమైనటువంటివి. కాబట్టి వీటిని మనం ఫ్రీగా ఇవ్వకూడదు, ఉచితంగా ఇవ్వాలి. ఆ విధంగా మనం ఇచ్చినట్లయితే దాని యొక్క ఫలితం కూడా మనకి భగవద్గీతలో చెప్పబడింది. పదిహేడవ అధ్యాయం ఇరవైవ శ్లోకం. దాతవ్యమితి యద్దానం దీయతే నుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. ప్రతిఫల వాంఛ లేకుండా సరైన సమయంలో సరైన ప్రదేశంలో యోగ్యుడైన వ్యక్తికి విధిగా ఇవ్వబడే దానము సత్వగుణములోనిదిగా భావించబడుతుంది. అంటే శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, ఒకవేళ మనం ఇప్పుడు అందరూ అనుకునేటువంటి ఫ్రీగా ఇచ్చినా కూడా దానిని ఎవరికి పడితే వారికి ఇవ్వకూడదు. దానిని కూడా అవతల వారి యొక్క యోగ్యతను అనుసరించి ఇవ్వాలి. అందుచేత ఉచితము అంటే ఫ్రీ అని అర్థం కాదు. హరే కృష్ణ.